హాయ్ అండి, ఈరోజు మనం ఆలు కుర్మా చేసుకుందాము. కళాయి పెట్టి పల్లీలు, ధనియాలు, బిర్యానీ ఆకు వేసి బాగా వేగిన తర్వాత అందులో కొంచెం కొబ్బరి పొడి వేసుకొని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వేరే కళాయి పెట్టేసి ఆయిల్ హీటెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటోస్ కట్ చేసుకున్నవి వేసుకొని కొంచెం సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఉడకపెట్టిన ఆలుగడ్డ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులో తగినంత ఉప్పు, కారము వేసి ముందుగా మనం పేస్ట్ పట్టుకున్నాక ఆ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కొన్ని వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలండి. అలా ఉడికిన దానిలో కొంచెం ధనియాల పౌడరు, గరం మసాలా వేసి కొత్తిమీర వేసుకోవడమే, అంతే, రెడీ అండి.